Welcome to A N T V A P. చిత్తూరు జిల్లా వికోట మండలం K G F road A M C market centre gate ముందర దారి ముదిమడుగు గ్రామంలో జస్ట్ త్రీ డేస్లో ఫైల్స్ మొలలు పూర్తిగా స్మాష్. జన్మలో జోలికి అస్సలు రావు. ఆపరేషన్ లేకుండా ఫైల్స్ తగ్గించేస్తామని, మా వద్ద ఆయుర్వేదిక్ మెడిసిన్ తెల్లగడ్డ, ముల్లంగి, మిరియాలు లాంటి ఇంకొన్ని పదార్థాలతో ట్రీట్మెంట్ చేస్తామని, మేము చాలా మందికి మంచి రిజల్ట్స్ ఇచ్చామని, మీలో ఎవరికైనా ఈ సమస్య ఉంటే మమ్మల్ని సంప్రదించండి అని అతి తక్కువ ఖర్చుతో ట్రీట్మెంట్ చేస్తామంటున్న సుమిత్ర. వివరాలకు సుమిత్ర ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. Phone number eight one five one zero eight nine three zero eight మరియు eight six three nine eight nine three four seven two. అలాగే ఫైల్స్ సమస్యకు సంబంధించిన ఈ వీడియో ఒకసారి చూడండి. ఇలాంటి సమస్య ఎవరికైనా ఉంటే వెంటనే సుమిత్రని సంప్రదించండి. ANTV AP ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
నమస్కారం అండి. ఈ వీడియోలో మనం పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా మధ్య తేడా ఏంటో తెలుసుకుందాము. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ఈ మూడు వ్యాధులు మలద్వారం దగ్గర వచ్చే ప్రధాన సమస్యలు. అలాగే వీటి మధ్య స్వల్ప తేడాలతో ఒకే తరహా లక్షణాలు ఉంటాయి. అవి ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా మనం పైల్స్ గురించి తెలుసుకుందామండి. పైల్స్ని హిమరాయిడ్స్ అంటారు. అర్షమూలలు, మూలశంక వ్యాధి అని కూడా అంటూ ఉంటారు. మలద్వారం లోపల అలాగే చుట్టూ వాపు వచ్చి చిన్న కణితులుగా ఏర్పడుతూ ఉంటుంది. ఈ కణితులని మనం పైల్స్ అని అంటాము. ఈ పైల్స్ మలద్వారం లోపల ఉండొచ్చు లేదా మలద్వారం బయట కూడా పెరగొచ్చు. మలద్వారంలో లోపల ఉండే కణితుల్ని మనం ఇంటర్నల్ హిమరాయిడ్స్ అంటాము. అలాగే మలద్వారం బయట వచ్చే కణితుల్ని మనం ఎక్స్టర్నల్ హిమరాయిడ్స్ అని అంటూ ఉంటాము. ఈ పైల్స్ బారిన పడిన వారికి మల విసర్జన సమయంలో రక్తం రావడం, అలాగే మల విసర్జన సమయంలో మొలలు చేతికి తగలడం, మల విసర్జనకు ఎక్కువ సమయం తీసుకోవడం ఇలాంటి లక్షణాలు చూస్తూ ఉంటాము. ఈ పైల్స్ అనేవి అంత తీవ్ర సమస్య కాదు, ఎందుకంటే సాధారణంగా వాటి వాతంతటా అవే తగ్గిపోతూ ఉంటాయి. కానీ తీవ్ర దశలో ఉన్నప్పుడు మాత్రం ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఫిషర్స్ అండి. మలద్వారంలో లేదా మలద్వారం యొక్క గోడలపైన వచ్చే పగుళ్ళని మనం ఫిషర్స్ అంటాము. ఈ ఫిషర్స్తో బాధపడేవారు మల విసర్జన సమయంలో తీవ్రమైన నొప్పి వస్తూ ఉంటుంది. అలాగే ఇలా వచ్చిన నొప్పి అనేది కొన్ని గంటల వరకు బాధిస్తూ ఉంటుంది. అలాగే రక్తస్రావం కూడా అవుతూ ఉంటుందండి. ఇవి ఫిషర్స్ యొక్క లక్షణాలు. ఇప్పుడు మనం ఫిస్టులా గురించి తెలుసుకుందామండి. ఫిస్టులాని భగంధరం వ్యాధి అంటాము, లూటి అని కూడా పిలుస్తూ ఉంటారు.
మల విసర్జన మార్గంలో చిన్న ఒక కురుపులాగా ఏర్పడుతూ ఉంటుంది. ఇలా ఏర్పడిన కురుపు అనేది మెల్లగా చీముగా మారి ఒక చిన్న రంధ్రం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే బయట చర్మం పైన కూడా ఇంకొక రంధ్రం ఏర్పడుతూ ఉంటుంది. వీటిని మనం ఫిస్టులా అంటాము. ఈ ఫిస్టులా ఎక్కడ ఏర్పడుతూ ఉంటుందో వాటి ప్రకారం మనం లో లెవెల్ ఫిస్టులా లేదా హై లెవెల్ ఫిస్టులాగా వర్గీకరిస్తారు. ఈ ఫిస్టులా ఉన్నవారికి మలద్వారం చుట్టూ నొప్పి రావడం, చికాకు ఉండడం, మలంలో చీము రావడం, రక్తం రావడం, అలాగే మలద్వారం చుట్టూ ఎరుపుగా ఉండడం, వాపు ఉండడం, మలద్వారం దగ్గర మురికి వాసన రావడం, కూర్చున్నప్పుడు కానివ్వండి, కదిలినప్పుడు కానివ్వండి కండరాల నొప్పి ఉండడం, చలి జ్వరం ఉండడం, ఇలాంటి లక్షణాలు చూస్తూ ఉంటాము. ఇది ఫిస్టులా గురించి అండి. పైల్స్లో అనేవి మనకి నొప్పి ఉండదు. ఫి ఫిషర్లు తీవ్రంగా నొప్పి ఉంటుంది. ఫిస్టులాలో కూడా తీవ్రంగా నొప్పి ఉంటుందండి. ఇది మనం క్లినికల్గా ఎగ్జామిన్ చేసి చూసి మనం తెలుసుకోవచ్చు. ఇవి పైల్స్కి, ఫిషర్కి, ఫిస్టులాకి ముఖ్యమైన తేడాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. Thank you.